Hello everyone, welcome to Prabhas farms. ఇవాళ colour update వచ్చేసి తేదీ ఆరు జనవరి రెండు వేల ఇరవై ఆరు. ఈరోజు మార్నింగ్ ఆరు గంటల నుండి ఈవినింగ్ ఆరు గంటల వరకు కూడా colour update అనేది చెప్పడం జరుగుతుంది. దిక్కు నక్షత్రం kukkuta sastram ఆధారంగా చెప్తాము. నైంటీ నైన్ పర్సెంట్ కూడా విన్నింగ్ colours అనేది చెప్పడం జరుగుతుంది ఈ వీడియోలో. ఇక నక్షత్ర విషయానికి వస్తే హస్త నక్షత్రం. హస్త నక్షత్రం అనేది ఈ రోజంతా నడుస్తుంది. అలాగే నా నుంచి రిక్వెస్ట్ ఏంటంటే మీ మా వీడియోస్ నచ్చినట్లయితే మీకు వర్త్ అనిపిస్తే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకన్ అనేది ఆల్లో పెట్టుకోండి. బెల్ ఐకన్ అనేది ఆల్లో పెట్టడం వల్ల ఏంటంటే నేను డైలీ colour update అనేది మీకు పెడతాను. ముందుగా నోటిఫికేషన్ రావాలంటే బెల్ ఐకన్ అనేది ఆల్లో పెట్టుకోవాలి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకు మరింత మోటివేషన్ మీలాంటి కొంతమంది వ్యక్తులకైతే మీలాంటి కొంతమంది వ్యక్తులకైతే రీచ్ అవుతుంది. అలాగే మనం లైవ్ చేద్దామని అనుకున్నాం కదండి, మీకు ఇంట్రెస్ట్ ఉంటే కామెంట్ చేయండి. ఇరవై ఏడు నక్షత్రాలు అనేవి ఉంటాయి. నక్షత్రాలు ఆ నక్షత్రాలు కూడా మనం చెప్తాము ఇరవై ఏడు నక్షత్రాలు కూడా ఆ లైవ్లో. మీకు ఇంట్రెస్ట్ ఉంటే, మీకు తెలుసుకోవాలని ఉంటే కామెంట్ చేయండి. డిస్క్లైమర్ డిస్క్లైమర్ విషయానికి వస్తే మనం గమనిక, మా వీడియో యొక్క ప్రధాన ఉద్దేశం కేవలం మా ప్రాచీన సంస్కృతి మరియు ప్రాచీన కోడి శాస్త్రం I mean kukkuta శాస్త్రాన్ని ప్రోత్సహించడం లేదా సంరక్షించడం మాత్రమే. అంతేకాని ఎటువంటి జూదం లేదా కోడ పందాలని ప్రోత్సహించడం కాదు. నోటెడ్. మనం జాముల విషయానికి వస్తే మొదటి జాము చూసుకున్నట్లయితే మార్నింగ్ ఆరు గంటల నుండి స్టార్ట్ అయ్యి ఎనిమిది ఇరవై నాలుగు నిమిషాల వరకు అయితే ఎండ్ అవుద్దండి. అలాగే మనం ముసుగు చూసుకున్నట్లయితే నెమలి డేగ. నెమలి డేగ అంటే కోడి చూపు లేకుండా ఓన్లీ నెమలి డేగ. అలాగే చూపుల రంగులు చూసుకున్నట్లయితే, చూపులు గెలిచే రంగులు చూసుకున్నట్లయితే నెమలి చూపు ఎర్ర డేగ, నెమలి కాకిడేగ, నెమలి రసంగి, నెమలి ఎర్ర కెక్కర, నెమలి ఎర్రమైల, నెమలి ఎర్ర బ్రాస్, నెమలి ఎర్ర సవల, నెమలి ఎర్ర పింగళి, నెమలి పచ్చకాకి డేగ, నెమలి డేగ పెట్టమారు, నెమలి ఎర్ర కాయడా పర్ల. ఇవన్నీ కూడా నెమలి చూపు అండి. నెమలి చూపు ఎరుపులు అనేవి విజయాలు సాధించడానికి ఎక్కువ అవకాశాలు అయితే ఉంటాయి. అలాగే మనం చూపులకి ఓడిపోయే రంగులు చూసుకున్నట్లయితే కోడి చూపు అండి. కోడి చూపు అంటే తెల్ల రెక్కలు, తెల్ల తోకలు, కూసి తెలుపు, బొంగు తెలుపు ఉన్నది కోడి చూపు. అలాగే కోడి చూపు నలుపులు అనేవి ఓడిపోవడానికి ఎక్కువ అవకాశాలు అయితే ఉంటాయి. మనం కొన్ని రంగులు అయితే చెప్తాము. చూసుకున్నట్లయితే ఓడిపోయేవి కోడి కాకి, కోడి సవల, కోడి పింగళి, కోడి పచ్చకాకి, కోడి నెమలి, కోడి అబ్రాస్, తెల్ల కెక్కెర, పాల అబ్రాస్, బూడిద రంగు మైల, కోడి కాకిడేగ పర్ల, కోడి చూపు, పచ్చకాకి పెట్టమారు. ఇవన్నీ కూడా కోడి చూపు అండి. కోడి చూపు అంటే తెల్ల రెక్కలు లేదా తెల్ల తోకలు, బొంగు తెలుపు, కుసి తెలుపు ఉన్నది కోడి చూపు. ఇవన్నీ కూడా ఓడిపోవడానికి ఎక్కువగా అవకాశాలు అయితే ఉంటాయి చూపులకి. అలాగే రెండో జాము, రెండో జాము అంటే ఎనిమిది ఇరవై నాలుగు నిమిషాలకు స్టార్ట్ అయ్యి పది నలభై ఎనిమిది నిమిషాలకైతే ఎండ్ అవుద్ది ఈ జాము వచ్చేసి. అలాగే మనం చూపులకి గెలిచే రంగు చూసుకోవచ్చు చూసుకున్నట్లయితే చూపులకి గెలిచే రంగు అని కాదు కానీ చూపులకి పెట్టుకునే రంగు కాకి పింగళి, బోర నలుపు, కాకి పింగళి. బోర నలుపు అంటే తెలిసే ఉంటుంది, మొత్తం ఈ గుమ్ముల మీద అంతా కూడా అదే బోర మీద అంతా కూడా నలుపు చేసి ఉండాలి పింగళాకి, అప్పుడు కాకి పింగళ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే చూపులకి గెలిచే రంగులు చూసుకున్నట్లయితే కాకి, నల్ల సవల, కాకి పింగళి, పచ్చ కాకి, కాకి సవల, పింగళి, తెల్ల కెక్కెర, నల్లకట్ట అబ్రాస్, బూడిద రంగు మైల, కాకిడేగ పర్ల, పచ్చకాకి పెట్టమారు. ఇవన్నీ కూడా చూపులకి గెలిచే రంగులు. చూపులు గెలవడానికి ఎక్కువ అవకాశాలు అయితే ఉంటాయి. చూపులకు ఓడిపోయే రంగులు చూసుకున్నట్లయితే మనం కోడి ఏంటిది ఎరుపులు, ఎరుపులు అనేవి ఓడిపోవడానికి ఎక్కువగా అవకాశాలు అయితే ఉంటాయి. మనం కొన్ని రంగులు అయితే చూద్దాం. ఎర్ర డేగ, కాకి డేగ, రసంగి, ఎర్ర కెక్కెర, ఎర్ర మైల, ఎర్ర అబ్రాస్, ఎర్ర సవల, ఎర్ర పింగళి, పచ్చకాకి డేగ, డేగ పెట్టమారు, ఎరుపు పేకలు చేసేసిన బాగా కాకిడేగ పర్ల. ఇవన్నీ కూడా ఓడిపోవడానికి ఎక్కువగా అవకాశాలు అయితే ఉంటాయి ఈ రెండో జాములో. ఇవన్నీ కూడా అవాయిడ్ చేయడానికి అయితే ప్రయత్నించండి. మనం మూడో జాము, మూడో జాము అంటే పది నలభై ఎనిమిది నిమిషాలకు స్టార్ట్ అయ్యి ఒంటి గంట పన్నెండు నిమిషాలకి అయితే ఎండ్ అవుద్దండి. మనం ముసుగు రంగు చూసుకున్నట్లయితే కోడి నెమలి, కోడి నెమలి అంటే తెల్ల బొంగులు తెల్ల కుసులు చేసిన కోడి సవలా కానీ కోడి కాకి కానీ పెట్టుకోవచ్చు ముసుగు రంగుకి. అలాగే మనం కొన్ని రంగులు గెలిచే రంగులు చూసుకున్నట్లయితే చూపులకి చూపులకి గెలిచే రంగులు చూసుకున్నట్లయితే కోడి కాకి, కోడి సవల, కోడి పింగళి, కోడి పచ్చకాకి, కోడి నెమలి, కోడి అబ్రాస్, తెల్ల కెక్కెర, పాల అబ్రాస్, బూడిద రంగు మైల, కోడి చూపు కాకిడేగ పర్ల, కోడి చూపు పచ్చకాకి పెట్టమారు. ఇవన్నీ కూడా కోడి చూపు, తెల్ల బొంగులు లేదా తెల్ల కుదులు చేసిన కోడి చూపు, ఇవన్నీ కూడా చూపులను గెలవడానికి ఎక్కువగా అవకాశాలు అయితే ఉంటాయి.
అలాగే చూపులకు ఓడిపోయే రంగులు నెమలి చూపు, నెమలి చూపు ఎరుపులు, నెమలి చూపు ఎరుపులు అనేవి ఓడిపోవడానికి ఎక్కువగా అవకాశాలు అయితే ఉంటాయి. రంగులు చూసుకున్నట్లయితే నెమలి ఎర్రడేగ, నెమలి కాకిడేగ, నెమలి రసంగి, నెమలి ఎర్ర కెక్కెర, నెమలి ఎర్రమైల, నెమలి ఎర్ర బ్రాస్, నెమలి ఎర్ర సవల, నెమలి ఎర్ర పింగళి, నెమలి పచ్చకాకి డేగ, నెమలి డేగ పెట్టమారు, నెమలి ఎర్ర కాకిడేగ పర్ల. ఇవన్నీ కూడా చూపులకి ఓడిపోవడానికి ఎక్కువగా అవకాశాలు అయితే ఉంటాయి. ఇవన్నీ కూడా అవాయిడ్ చేయడానికి అయితే ట్రై చేయండి మూడో జాములో. అలాగే మనం నాలుగో జాము చూసుకున్నట్లయితే ఒంటి గంట పన్నెండు నిమిషాలు స్టార్ట్ అయ్యి మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాలు స్టార్ట్ అయ్యి మూడు ముప్పై ఆరు నిమిషాలకైతే ఎండ్ అవుతుందండి. మూడు ముప్పై ఆరు నిమిషాలకైతే ఎండ్ అవుతుంది. అలాగే మనం ముసుగు రంగు చూసుకున్నట్లయితే డేగ పింగళి, డేగ పింగళి అయితే ముసుగు రంగు పెట్టుకోవచ్చు, లేదా ఎర్ర కెక్కెరనైనా పెట్టుకోవచ్చు, పర్లేదండి. ఎర్ర కెక్కెర అంటే ఎర్ర కెక్కెర అంటే కోడి చూపు కాదు, నెమలి చూపు, ఎర్ర కెక్కెరనైనా పెట్టుకోవచ్చు. అలాగే మనం చూపులకి గెలిచే రంగులు చూసుకున్నట్లయితే ఎర్ర డేగ, కాకి డేగ, రసంగి, ఎర్ర కెక్కెర, ఎర్ర మైల, ఎర్ర అబ్రాస్, ఎర్ర సవల, ఎర్ర పింగళి, పచ్చకాకి డేగ, డేగ పెట్టమారు, ఎరుపు బాగా ఎరుపు మించిన కాకిడేగ పర్ల. ఇవన్నీ కూడా డేగ పింగళ ఉన్నప్పుడు టైం ఉన్నప్పుడు ఇవన్నీ కూడా విజయాలు సాధించడానికి ఎక్కువగా అవకాశాలు అయితే ఉంటాయి ఈ నాలుగో జాములో. అలాగే ఓడిపోయే రంగులు, వీటి మీద ఓడిపోయే రంగులు చూసుకున్నట్లయితే కోడి చూపు, కోడి చూపు నలుపులు, కోడి చూపు నలుపులు అనేవి ఓడిపోవడానికి ఎక్కువగా అవకాశాలు అయితే ఉంటాయి. కోడి కాకి, కోడి సవల, కోడి పింగళి, కోడి పచ్చకాకి, కోడి నెమలి, కోడి అబ్రాస్, తెల్ల కిక్కెర, పాల అబ్రాస్, బూడిద రంగు మైల, కోడిచూపు కాకిడేగ పర్ల, కోడిచూపు పచ్చకాకి పెట్టమారు. ఇవన్నీ కూడా కోడి చూపు అనేవి నలుపులు అనేవి ఓడిపోవడానికి ఎక్కువగా అవకాశాలు అయితే ఉంటాయి. ఇవన్నీ కూడా అవాయిడ్ చేయడానికి అయితే ప్రయత్నించండి. ఎక్కువగా ఓడిపోవడానికి ఈ నాలుగో జాములో అవకాశం అయితే ఉంటుంది. లాస్ట్ జాము ఐదో జాము. ఇంకా ఐదో జాము చూసుకున్నట్లయితే మూడు ముప్పై ఆరు నిమిషాలకు స్టార్ట్ అయ్యి ఆరు గంటల వరకు అయితే ఎండ్ అవుద్దండి. మళ్ళీ ఇది పగటి పందెం కదండి. అలాగే నైటు ఏంటి అంటే మీకు డౌట్ రావచ్చు. ఇప్పుడు మార్నింగ్ ఎలాగ ఆరు గంటల నుంచి స్టార్ట్ అవుద్దో ఈవినింగ్ ఆరు గంటల నుంచి కూడా అలాగే స్టార్ట్ అవుతుందండి. మనం కోడి కాకి అంటే ముసుగు రంగు, ముసుగు రంగు ఏంటంటే కోడి కాకి. గెలిచే రంగులు చూసుకున్నట్లయితే ఈ జాములో చూలు గెలిచే రంగులు చూసుకున్నట్లయితే కోడి కాకి, కోడి సవల, కోడి పింగళ, కోడి పచ్చకాకి, కోడి నెమలి, కోడి అబ్రాస్, తెల్ల కెక్కెర, పాల అబ్రాస్, బూడిద రంగు మైల, కోడి కాకిడేగ పర్ల, కోడి చూపు పచ్చకాకి పచ్చకాకి పెట్టమారు. ఇవన్నీ కూడా చూపులకు గెలిచే రంగులు. అలాగే చూపులకు ఓడిపోయే రంగులు చూసుకున్నట్లయితే ఎర్ర డేగ, కాకి డేగ, రసంగి, ఎర్ర కెక్కెర, ఎర్ర మైల, ఎర్ర అబ్రాస్, ఎర్ర సవల, ఎర్ర పింగళి, పచ్చకాకి డేగ, డేగ పెట్టమారు, ఎరుపు మించిన కాకిడేగ పర్ల. ఇవన్నీ కూడా చూపులకి ఓడిపోవడానికి ఎక్కువ అవకాశాలు అయితే ఉంటాయి. ఐదు జాములు అయితే అయిపోయినాయండి. ఇక నక్షత్ర విషయానికి వస్తే హస్త నక్షత్రం. హస్త నక్షత్రం టైమింగ్స్ చూసుకున్నట్లయితే ఐదు రెండు రెండు వేల ఇరవై ఆరు రాత్రి పన్నెండు గంటల నలభై మూడు నిమిషాలకు స్టార్ట్ అయ్యి ఆరు రెండు రెండు వేల ఇరవై ఆరు రాత్రి ఒంటి గంట యాభై ఆరు నిమిషాల వరకు కూడా జరుగుతుంది ఈ నక్ష హస్త నక్షత్రం అనేది. గెలిచే రంగులు చూసుకున్నట్లయితే డేగ, పింగళి, నెమలి, పసిమకోడి. అలాగే వీటి మీద ఆపోజిట్గా ఓడిపోయే రంగులు అనేవి ఉంటాయి. అలాగే ఓడిపోయే రంగులు చూసుకున్నట్లయితే నల్లమైల, పింగళి డేగ మీద ఓడిపోతాయి, నెమలి పింగళ మీద ఓడిపోతుంది, ఎర్రపళ్ళ కోడి నెమలి మీద ఓడిపోతుంది, నెమలి పశ్చిమ కోడి మీద ఓడిపోవడానికి ఎక్కువగా అవకాశాలు అయితే ఉంటాయి. మనం ఇంకా దిక్కుల విషయానికి వస్తే నక్ష నక్షత్రాలు అలాగే జాములు అయిపోయి ఇక దిక్కుల విషయానికి వస్తే దిక్కుల విషయానికి వస్తే ఉత్తర దక్షిణ దిక్కులండి. ఉత్తర దక్షిణ దిక్కుల్లో ఉత్తర వైపు నుంచి వదిలింది ఎక్కువగా విజయం సాధించడానికి అవకాశం అయితే ఉంటుంది. దక్షిణ వైపు నుంచి వచ్చింది అపజయం పాలయ్యే అవకాశాలు అయితే ఎక్కువగా ఉంటాయి. ఒకవేళ మీకు డౌట్ వస్తే స్క్రీన్ మీద ఇస్తున్నాను కదండి, చూసుకోండి. ఈ కంటెంట్ నచ్చుంటే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ అనేది ఆల్లో పెట్టుకోండి. బెల్ ఐకాన్ అనేది ఆల్లో పెట్టడం వల్ల నేను పెట్టే డైలీ colour update మీకు ముందుగా నోటిఫికేషన్ అనేది రావడం జరుగుతుంది. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకు మరింత మోటివేషన్ మీలాంటి కొంతమంది వ్యక్తులకైతే రీచ్ అవుతుంది.